నేను రావాలని కానీ నేను వస్తే బాగుంటుందని కానీ ఆయన ఎప్పుడు అడగలేదు ఆయన అడగలేదు నేనే ఆయన చెప్పాను రవి నాకు రావాలనుకుంటే అన్నా కూడా ఆయన బ్రదర్ ఆయన ఆయన అన్నా కూడా ప్యూర్లీ నాపోలేదు ఆయన ఆయన వద్దన్నా కూడా అసలు ఇక్కడ ఏం చెప్తాడు నాకు రావాలి రావాలి నా ఫ్రెండ్స్ అంటూ ఎవరైనా ఉంటే వాళ్ళు ఏ ఫీల్డ్ లో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా నాకు పార్టీకి సంబంధం లేకుండా నా మనసుకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరు ఏ ఫీల్ అయినా ఉంటే ఆయన వచ్చి వాళ్ళని సపోర్ట్ చేయాలని మనసు అండ్ ఆయన అస్సలు ఏం చెప్పాలంటే ఆయన అస్సలు ఏమాత్రం ఆయనకున్న సంస్కారానికి ఆయనకున్న గౌరవానికి ఆయన ఫ్రెండ్షిప్ కి ఆయన ఏ రోజైనా నోట్ చేసి అడుగు ఆయన ఇప్పుడు అడగలేదు నేను నేను ఆయన అడగలేదు కాబట్టి నాకు ఇంకా ఉంది అరే ఆయన అసలు ఎవరైతే అడగలేదు ఎంత క్లోజ్ ఫ్రెండ్ కూడా అడగలేదు నేనే చేయాలని చెప్పి నాకు లోపల నుంచే ఆ ఫీలింగ్ అనిపించింది నేనుగా వచ్చాను ఆయన కొంచెం అక్కడే బ్రదర్ మీరు ఎప్పని పడతారన్నా కూడా పర్లేదు వచ్చాను ఎందుకంటే ఈ ఐదేళ్ళు మేము మామూలుగా చాలా మంది చూస్తుంటాం కదా ఐదేళ్ళు మామూలుగా ఏదో ఫస్ట్ లో కొంచెం కనబడి ఏదో లాస్ట్ లో ఒక సంవత్సరం ఒక ఆరు నెలల సంవత్సరం తిరుగుదాం అనే ఒక మైండ్ సెట్ తెలియదు కానీ రవి గారు అలా కాకుండా నాలుగు ఐదేళ్ళు ఆయన ఆయన మనసు అంతా కూడా ఆయన ఆయన నియోజకవర్గం మీద ఉంటే నాకు అర్థం అవుతుంది ఎంత అంటే ఒక కష్టపడి పర్సన్ పనిచేసే పర్సన్కి అవతల పర్సన్ కష్టపడి మనం తెలుసుకోవాలి ఇంత సెన్సర్ చేసే మనిషికి హండ్రెడ్ పర్సెంట్ నేను నిజంగా నేను ఎవరి గురించి నేను ఇంత గ్యారంటీగా చెప్పలేదు ఈ వ్యక్తి ఎంత కష్టపడే నేను దగ్గర నుంచి కళ్ళారో చూసాను కాబట్టి చెప్పలేదు అలాంటి మా రవి గారు ఇలాంటి ఎన్నెన్నో విజయాలు సజిస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అండ్ అలాగే